Praise the lord అండి. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా యొక్క అనుదిన ప్రార్థనలో మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. మరి నా కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన చేస్తున్నారని మరి విశ్వసిస్తున్నాను. మరి ఈరోజు మరి యొక్క లేఖనం ద్వారా మరి ఆయన మీ ముందుకు రావడానికి కృప చూపిస్తున్నారు. అది ఏమిటంటే అపోస్తుల కార్యాలు 1:8, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అని మరి ఈ లేఖనంలో రాసి ఉంది. మరి ఈ రోజుల్లో అనేకమైన బలహీనతలు, కలవరాలతో మరి ప్రస్తుత జరుగుతున్న పరిణామాలు మరి దేవునికి దూరం చేస్తున్నాయా? మరి రకరకాలుగా అనేక ఇబ్బందులు పడుతున్నారా? మరి ఎప్పుడైతే నేను యాక్చువల్గా ఏంటంటే ప్రస్తుతం జరుగుతున్న పరిణామం మరి నేను కొంచెం కలవరం చెందటం జరిగింది. మరి ఏంటో ఒక రకమైన బలహీనత, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు మరి చూసుకున్నట్లయితే ఒక రకమైన బలహీనత. యాక్చువల్గా ప్రార్థన చేయలేకపోతున్నాను, దేవునితో మరి సమయము గడపలేకపోతున్నాను, మరి మనసంతా ఏదో ఒక భారముగా ఉంటుంది. మరి దేవుడు మహాకృపను బట్టి ఈ వాక్యము మీతో పంచుకుంటుండగా దేవుడు ఈ వాక్యాన్ని నాకు జ్ఞాపకం చేసినప్పుడు నిజంగా నేను కూడా దేవుని పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరినట్లయితే ఆయన పరిశుద్ధాత్మతో మన హృదయాన్ని పరిశుద్ధముగా, శక్తివంతంగా, మంచి ఒక ఆలోచనలతో దేవునితో సత సంబంధం కలిగి ఉండే యొక్క అనుభవాన్ని అపోస్తుల కార్యాలు 1:8 చదవండి. మరి దేవుడు మరి మీకు కూడా ఆయన కృప చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మీరు కూడా ఇటువంటి అనుభవంలో ఉన్నట్లయితే మరి దయచేసి ప్రార్థన చేయండి, దేవునితో సహవాసంగా ఉండండి. ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా దయచేసి మీరు లైక్ చేయడం వల్ల నిజంగా దేవుడు ఈ వర్తమానం ద్వారా మరి ఎంతోమందిని బలపరిచారని నేను కూడా మోడల్ సపోర్టుగా మరి ముందుకు వెళ్ళడానికి మరి ఆశిస్తున్నాను. నా గురించి, నా పరిచర్య గురించి మీరు ప్రార్థన చేయాలని మరి ఎంతో ప్రేమతో కోరుతున్నాను. ఈరోజు అంతా కూడా దేవుడు మీ పనిలో తోడుగా ఉండి ముందుకు నడిపించి మిమ్మల్ని ఆయన పరిశుద్ధాత్మతో ముందుకు నడిపించునుగాక. God bless you.